ఏడుకొండలు శ్రీ వెంకటేశ్వరుని నివాసం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీమన్నారాయణుడే భక్త సంరక్షణార్థం కలియుగంలో శ్రీ వెంకటేశ్వరుని రూపంలో ప్రత్యక్ష దైవమై తిరుమలగిరిపై వెలిశాడు. ఈ సప్తగిరి శ్రీ మహావిష్ణువు శయనమైన ఆదిశేషుని ఆకారమని, ఏడు కొండలు ఆదిశేషుని పడగలని పురాణ ప్రశస్తి.
స్వామివారి సేవల్లో అత్యంత ప్రధానమైంది సహస్ర కలశాభిషేకం. కన్నుల పండుగగా అమర్చిన 1008 వెండి కలశాలలో ఆకాశ గంగా జలాన్ని నింపి బంగారు వాకిలి ముందు విజయం చేసిన భోగ శ్రీనివాసమూర్తిని మూల విరాట్టుతో ఒక పట్టుసూత్రం ద్వారా అనుసంధానించి మంత్రపూర్వకంగా హోమయుక్తంగా అభిషేకం చేస్తారు.
శేషాచలమని పిలువబడే మహోన్నతమైన ఈ పర్వత పంకుల పాదమందున్నదే సుప్రసిద్ధమైన తిరుపతి పట్టణం. ఇది ఆంధ్రప్రదేశ్ నందలి చిత్తూరు జిల్లాలోని చంద్రగిరి తాలూకాలో ఉన్నది. నిత్యం దేశదేశాల నుంచి అసంఖ్యాకమైన భక్త సమూహం వెంకటేశ్వరుని దర్శనార్థం ఈ పవిత్ర క్షేత్రాన్ని చేరుకుంటారు.
ఈ అభిషేక సమయంలో ఉత్సవరులు సేనాధిపతి కూడా వేంచేసి ఉంటారు.
ఇదే ఇటీవల దేవస్థానం వారి నిధులతో నిర్మించబడిన కొత్త రైల్వే స్టేషన్. ఏడుకొండలు శ్రీ వెంకటేశ్వరుని నివాసం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీమన్నారాయణుడే భక్త సంరక్షణార్థం కలియుగంలో శ్రీ వెంకటేశ్వరుని రూపంలో ప్రత్యక్ష దైవమై తిరుమలగిరిపై వెలిశాడు. ఈ సప్తగిరి శ్రీ మహావిష్ణువు శయనమైన ఆదిశేషుని ఆకారమని, ఏడు కొండలు ఆదిశేషుని పడగలని పురాణ ప్రశస్తి. శేషాచలమని పిలువబడే మహోన్నతమైన ఈ పర్వత పంకుల పాదమందున్నదే సుప్రసిద్ధమైన తిరుపతి పట్టణం.
పునర్వసు నక్షత్రం రోజున శ్రీ స్వామివారి సన్నిధిలో వేంచేసి ఉన్న సీతారామ లక్ష్మణులకు వసంత మంటపంలో జరిగే ఆస్థానం.
ఇది ఆంధ్రప్రదేశ్ నందలి చిత్తూరు జిల్లాలోని చంద్రగిరి తాలూకాలో ఉన్నది.
దీనినే వసంతోత్సవం అంటారు.
నిత్యం దేశదేశాల నుంచి అసంఖ్యాకమైన భక్త సమూహం వెంకటేశ్వరుని దర్శనార్థం ఈ పవిత్ర క్షేత్రాన్ని చేరుకుంటారు. ఇదే ఇటీవల దేవస్థానం వారి నిధులతో నిర్మించబడిన కొత్త రైల్వే స్టేషన్.
ప్రతరామితి ప్రతరాం నాయురాయుర్నో నాయుః ఆయురిత్యాయుః యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః.